పెట్టాలి.
కంపల్సరీ అటు ఉండాలి అయ్యగారు.
వద్దమ్మా.
కంపల్సరీ ఉండాలి.
ఎందుకు?
రోడ్డుకు ఉండాలి.
ఎటు దర్వాజా ఎందుకు గటు ఎందుకు?
కానీ చెప్పేది ఏంటో నువ్వు
అయ్యగారు చెప్పినట్టు ఇంటరా? మీ ఇష్టమేనే.
పేర్లు ఎవరు ఉన్నారు వాళ్ళు ఉండాలని అంటున్నాను.
ఇప్పుడు శ్రీనివాస్, ఇప్పుడు ఇటు ఈయన పేరు, యజమాని పేరు శ్రీనివాస్గా, యజమాని రాలు పద్మ. పద్మ జాతక రీత్యా ప్రకారంగా వచ్చేది ఏంటంటే ఈ ఉత్తరము తూర్పు. తూర్పు అనేది ఎవరైనా పెడతారు. ఉత్తరం శ్రీనివాస్కు చాలా అదృష్టం. ఈ పడమరం పెడితే ఏంటంటే వచ్చినాయి అని ఇట్లా పోతాయి, పోవాలని కూడా పెట్టుర్రు. రెండోది పడమర పెట్టేటోళ్ళు ఎవరంటే ఐలయ్య, అనిత, అమృత, అనిత, ఆ అక్షరం ఉన్న వాళ్ళు, హనుమంతు, ఇట్లా ఉన్న వాళ్ళు పడమర స్థానం పనికొస్తుంది. మళ్ళీ ఆ ఎందుకు వస్తుంది అంటే మనం తూర్పు మొక్కుతాం అనుకో, ముస్లింలు ఎటు మొక్కుతారు?
ఇటు.
ఎటు? ఆ, కనుక వాళ్ళకి ఆవే అనుకొస్తుంది. కనుక అల్లా అనే పేరు ఉన్న వాళ్ళకి అది పనికొస్తుంది. అల్లా నుంచే అనిత, ఐలయ్య అనే పేరు వచ్చింది. పడమర స్థానానికి వాళ్ళకి పనికొస్తుంది. మీకు ఉండాలి అది అంటే తర్వాత చూద్దాం కానీ ముందుగా ఇది ఇది నడవని.
అయ్యగారు అయ్యగారు ఒక్క విషయం, ఇటు వీళ్ళకు ఇప్పుడు దాటానికి ప్లేస్ లేదు.
ఇప్పుడు
లేదు. అదే.
డోర్ ఉంటాయి అన్నది అటు వెళ్ళేసి అటు కూర్చుంటారు.
మరి చెప్తాను మళ్ళీ మమ్మల్ని
సరే, ఈ పిల్ల వీళ్ళ పెళ్ళయిందా? ఆ, అనిత అమృత అనే టాని తీసుకొని రండి.
పేరు మార్చుకోనైనా
తర్వాత పేరైనా మార్చు.
ఇప్పుడు అయ్యగారు వీళ్ళకి ప్లేస్ లేదు.
కాదమ్మా, పెట్టిద్దామమ్మా ఫస్ట్ అయితే ఈ ఫస్ట్ పేరు పాలల్లో తోడు తోడు తోడుకొని పెరుగు తోడుకొని.
అని వీళ్ళు అంటారు. ఎట్టొస్తారు వీళ్ళు? ప్లేస్ కాదు, అవతల లేదు. ఎట్టొస్తారు?
ఇటు కూడా అవతల కూడా లేదా?
లేదు.
అదే రోడ్ ఇక మన రోడే.
ఆ రోడ్డే కదా.
ఇప్పుడు అయ్యగారు అట్ట కాదు. ఆడ ఇప్పుడు వీళ్ళు ఏమనుకున్నారంటే ఆడ దర్వాజా పెట్టుకుంటామన్నారు. ఈడ దర్వాజా ఇగో ఇటు ఇటు మీరు మీరు ఆ రోజు కూడా
సరిగా పెట్టుకోండి కదా, పెట్టుకోండి కానీ ఆ మీ కోడలు వచ్చేంత వరకు తీయకూడదు.
ఆ, సరే.
అట్ట చెప్పు.
అట్లా చెప్పు. డోరే తీయం ఇక నువ్వు అన్నట్టు.
అయ్యగారి పేరు కలవకపోతే
కన్స్ట్రక్ట్ చేద్దాం మనమే.
చేద్దాం. మన పేరు మార్చి రైట్ ఓకే కానీ కలవకపోతే
పేరు మారుద్దాం.
పేరు మార్చేద్దాం.
పేరు ఇక్కడ మారుద్దాం.
అని.